Hello friends, good morning. So today Saturday అనమాట. టైం వచ్చేసి నైన్ ఫార్టీ అవుతుంది. ఇప్పుడు పూజ చేసుకుందామని ఇప్పుడే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యాను. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళు కూడా స్కూల్కి హాలిడే ఇచ్చేసారనమాట. సో నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకోవడానికి స్టార్ట్ అయ్యాను అనమాట. సో మీరు పూజ కంప్లీట్ అయిపోయిందా? ఆల్రెడీ టిఫిన్లు కూడా అయిపోయి ఉంటాయి. బట్ ఇవాళ నాకు కొంచెం లేట్ అయింది. యాక్చువల్లీ ఆయన చేసుకుంటాను అనుకున్నాను, బట్ కొంచెం అర్జెంట్ వర్క్ ఉండి బయటకు వెళ్ళిపోయారు. సో నేనే చేసుకుందాం కదా అని చెప్పి నేనే రెడీ అయ్యాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
అమ్మ అయిపోయింది.
అయ్యో పాడేసింది మొత్తం. పాడేసావా?
తీస్తానులే,
మొత్తం పడేసావా?
తీస్తాను. ఎందుకు?
ఏంటి ఇలా చూడు, ఇలా చూడు, ఇలాగా. ఏయ్ ఇలా చూడు.
హాయ్.
హాయ్. ఒక పక్కన పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఏంటంటే అట్టు అట్టు వేసాను, అలాగే కొత్తిమీర చట్నీ కూడా చేసి చెయ్యాలి యాక్చువల్గా. ఏ జోష్, టిఫిన్ ఇదిగో.
అప్పులే పెట్టేసా బాబా.
ఎవరిదమ్మది ఫస్ట్?
నాది.
దాన్ని చేసాను ఫస్ట్, కడుపు నొప్పి వస్తుందని.
Hi. Hi.
Hi guys, good morning.
Hi guys, good morning.
Good morning. నేనైతే పూజ మొదలు పెట్టడానికి వచ్చేసాను అనమాట. మీలో ఎంతమందికి డైలీ పూజ చేసుకోవాలి అని అనిపిస్తుంది కానీ చేయకుండా బద్ధకం వస్తుందో కామెంట్ చేయండి. నేను కూడా అదే రకం అనమాట. ఇంక ఈసారి రోజు అయితే ఎలాగో తప్పలేదు. మా ఆయన అయితే బయటకు వెళ్ళారు, లేట్ అవుతుందని చెప్పారని చెప్పేసి సరే నేనే స్నానం చేసి ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఎలాగో ముందు రోజు ఫ్రైడే కాబట్టి మాపింగ్ అవి ఏమీ మనం పెట్టక్కర్లేదు. జస్ట్ దేవుడి ఫొటోస్ దగ్గర ఉన్న పువ్వులు అవి క్లీన్ చేసేసుకుని నీట్గా మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు అయితే పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేశాను. నాకు కూడా చేయాలి అని అనిపిస్తుంది కానీ అంత ఏం చేసేస్తారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు, అందుకే నేను అంత ఇన్వాల్వ్ అవ్వను అనమాట. నేను పిల్లల్ని చూసుకుని వంట చేసుకుని ఇవన్నీ అయ్యేటప్పటికి ఆయన పూజ అవుతుంది కాబట్టి లాస్ట్లో వెళ్ళి దండం పెట్టుకుంటాను స్నానం చేసి, అంతే. ఈ డెకరేషన్ ఇదంతా కూడా ఆయనే పెట్టుకుంటారు అనమాట. పువ్వులు కూడా పొద్దున్నే తీసుకొచ్చేస్తారు. ఫ్రైడే సాటర్డే అయితే పువ్వులు ఇలా పొద్దున్నే తీసుకొచ్చేస్తారు. ఫ్రైడే సాటర్డే ఇంట్లో దీపం పెట్టుకున్న రోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, మంచిగా బ్రెయిన్ అది కూడా చాలా బాగుంటుంది. అలాగే మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. నాకైతే మార్నింగే లేచి స్నానం చేసి దండం పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ స్కూల్ హడావిడి ఇది పడి అస్సలు టైం ఉండదు.
ఈసారి ఎలా అయినా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. నేను కొంచెం ముందుగానే లేచి పూజ అది చేసుకోవడం కూడా. ఇవాళ ఎలాగో సాటర్డే కాబట్టి పిల్లలకి హాలిడే ఇచ్చేసారు. వర్షాలు చాలా దారుణంగా వస్తున్నాయి కదా, అందుకని చెప్పి నా నైన్కి మెసేజ్ వచ్చింది. నైన్ are సిక్స్కి మెసేజ్ వచ్చినట్టుంది. ఇంకా మెసేజ్ వచ్చిన తర్వాత వీళ్ళు కొంచెం లేట్గా లేచారు. సరే ఇంకెలాగో హాలిడే కదా అని చెప్పేసి నేను కూడా పూజ చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయాను. సో మీరు ఎలా పూజ చేస్తారు అనేది కామెంట్ చేయండి. మేమైతే సాటర్డే అండ్ ఫ్రైడే అయితే దీపం పెడతాను. మిగిలిన రోజుల్లో అయితే నార్మల్గానే పూజ చేసుకుంటాము. అండ్ అలాగే ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు నేను వెయిట్ లాస్ వీడియోస్ అనేవి చేద్దాం అనుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల నా వెయిట్